వేద జ్యోతిష శాస్త్రంలో బృహస్పతి గ్రహానికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. దేవగురువుగా బృహస్పతిని చెబుతారు. బృహస్పతి తన రాశిని త్వరలోనే మార్చుకోబోతున్నాడు. బృహస్పతి రాశి మార్పు అన్ని రాశుల వారి జీవితాలను ప్రభావితం చేస్తుంది. మే పద్నాలుగవ తేదీన దేవగురువు బృహస్పతి వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి సంచారాన్ని ప్రారంభిస్తాడు. ఇక మే నెలలో బృహస్పతి సంచారం కారణంగా లబ్ధిని పొందే రాశులు ఏమిటో ప్రస్తుతం మనం తెలుసుకుందాం. వృషభ రాశి. బృహస్పతి సంచారం వృషభ రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలను కలిగిస్తుంది. బృహస్పతి సంచారం కారణంగా వృషభ రాశి జాతకులకు బాగా కలిసి వస్తుంది. ఆభరణాలతో సంబంధం ఉన్న వ్యాపారవేత్తలు ప్రత్యేక ప్రయోజనాలను పొందుతారు. ప్రభుత్వ రంగంతో సంబంధం ఉన్న వ్యక్తులు కూడా ప్రత్యేక ప్రయోజనాలను పొందుతారు. ఈ సమయం వృషభ రాశి వారికి అదృష్ట సమయం. మిథున రాశి. మిథున రాశి వారికి దేవగురువు మిథున రాశిలోనే సంచారం చేయడం వల్ల ప్రత్యేక ప్రయోజనం ఉంటుంది. మిథున రాశి వారికి దేవగురువు బృహస్పతి ఆశీస్సులు లభిస్తాయి. మిథున రాశి వారి వ్యాపారంలో పురోగతి ఉంటుంది. పెండింగ్ పనులు పూర్తి చేస్తారు. మిథున రాశి వారు ఈ సమయంలో భౌతిక ఆనందాలను పొందుతారు. వారి ప్రత్యేక కోరికలు నెరవేరుతాయి. వీరు జీవితంలో సంతోషంగా ఉంటారు. దేవగురువు బృహస్పతి సంచారంతో లబ్ధిని పొందే మరొక రాశి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి బృహస్పతి రాశి మార్పు శుభాలను చేకూరుస్తుంది. ధనుస్సు రాశిలోని అమ్మాయిలకు వివాహ యోగం ఉంది. ఈ సమయంలో వీరి అదృష్టం పెరుగుతుంది. ఉన్నత విద్యను అభ్యసించే వారికి మంచి ఫలితాలు వస్తాయి. అవసరానికి డబ్బులు అందుతాయి. జీవిత భాగస్వామి నుంచి ధనుస్సు రాశి వారికి సంపూర్ణ మద్దతు లభిస్తుంది. ఇది ధనుస్సు రాశి జాతకులను అదృష్టవంతులుగా మారుస్తుంది.